కాలం మీ అందరూ అందించినటువంటి సహాయ సహకారానికి మీ అవతల నుంచి మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇబ్బంది పెట్టడానికి పనిచేస్తారు. వారు మనకు శత్రువులు కానీ మన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరూ కూడా మనకు శత్రువులు కాదు. అందరూ కూడా మన కుటుంబ సభ్యులు. కుటుంబంలో చిన్న చిన్న కలహాలున్నా ఒక ఉమ్మడి కుటుంబంలోని వ్యక్తులందరికీ ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు ఏ రకంగా సమస్యని పరిష్కరించుకోవాలో అదేవిధంగా ఇవాళ మనం ఏవైనా చిన్న చిన్న సమస్యలు మనస్పర్ధలు మన మధ్యలో ఉంటే మన ఎదుటిగా వచ్చేటటువంటి వారిని, మన మీద గొడవలు పెట్టేవారిని వారిని మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మన అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో సుమారు ఆరు వందల ఎనభై రెండు హామీలు ఇచ్చి అన్ని హామీలు కూడా పుట్టదాకం చేసి అసలు వెబ్సైట్లోనే ఆ మేనిఫెస్టో లేకుండా చేసినటువంటి పెద్దలు ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్. మనం ప్రజలకు ఏం మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవాలనేటటువంటి ఆలోచనతో అన్నిటికీ దేవుడే ఉన్నాడు, పైన భగవంతుడు చూస్తున్నాడు అనేటటువంటి ఆలోచనతో వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములుగా, అక్క చెల్లెమ్మలుగా మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గర్వించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం బాధపడే సమయం కాదు, ఖచ్చితంగా మళ్ళీ గెలుపు తీరాలకు ఏ రకంగా వెళ్ళాలనేటటువంటి ఆలోచన చేయాలి. అది మనందరం కూడా గుర్తుంచుకుంటే ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇవాళ కొంతమంది పెద్దలు చెప్తున్నారు, అభివృద్ధి గ్రాఫిక్స్లో కనిపిస్తుందండి. గ్రాఫిక్స్లో కనిపించడం ఏంటి? మీరు కళ్ళు పెట్టి చూస్తే ఖచ్చితంగా మీకు రాజానగరం నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదికి ముందేంటి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏంటన్నది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు రాజానగరం మండలం ఆ రోజుని కడిగి నియోజకవర్గంలో ఉంది. ఆయన రోడ్డు భవనాల శాఖ మంత్రిగా అప్పుడుండి ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ చేశారు అన్నది కూడా చాలామందికి తెలుసు. ఆయన అనారోగ్యంతో ఉండి కూడా చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ రెండు వేల తొమ్మిది తర్వాత కూడా ఎవరైతే ఇవాళ పెద్ద కబుర్లు చెప్తున్నారో ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఓపెనింగ్లు చేసుకున్నారు. ఓపెనింగ్లు సుమారు సంవత్సర కాలం పాటు ఏకగ్రీవం చేసినా కూడా తరగని పరిస్థితులు రెండు వేల తొమ్మిది తర్వాత ఇదే మండలంలో కనిపించినటువంటి వాస్తవాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి వారికి తెలియజేస్తున్నాను. మీ అందరి ముందు ఉన్నది మీ జక్కంపూడి కుటుంబం. జక్కంపూడి కుటుంబానికి ఇందాక చెప్పాను, గెలుపోవటములు అన్నాయి ఒక సాధారణ విషయంగానే తీసుకుంటాం. ఎందుకంటే గెలిస్తే పొంగిపోయి ఓడిపోతే కుంగిపోయేటటువంటి పరిస్థితి మాత్రం ఈ కుటుంబంలో ఎవరికి లేదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని మ్యారేజ్ చేసుకుని న్యాయవాదిగా రాజమహేంద్రవరంలో అడుగుపెట్టాను. తెల్లవారు లేస్తే చాలా కార్మిక సమస్యలు ఉండేవి. చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉండేది. ఓ రకంగా చెప్పాలి అంటే నేను వృత్తికి దూరమైనటువంటి పరిస్థితి కూడా తెల్లవారు లేచి కేసులు ఒక రోజు విజయవాడ పంపించేవారు, రోజు రోజు తణుకు పంపించేవారు. ఇలాగా ఎక్కడ చూసినా కూడా ఏదో కేసులు, ఏదో కలర్లు, ఏదో కలదడంతో పరిస్థితులు ఉండేవి. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఎనభై ఆరు నుంచి కూడా రామ్మోహన్ రావు గారిని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఆయన భాగస్వామిగా ఆ ఇబ్బందులన్నీ చూశాను, ఆ ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొన్నాం. అంతేకాకుండా చిన్న బిడ్డలుగా రాజా కానీ, సింధు కానీ, గణేష్ కానీ వాళ్ళు కూడా ఈ పరిస్థితులు ఏంటో కూడా చూశారు అనేటటువంటిది వాస్తవమైనటువంటి విషయం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రంగా గారి హత్య, గణేష్ పదేళ్ళు కూడా లేనటువంటి పరిస్థితుల్లో అయ్యప్ప స్వామి గుడి కనుకంటే శబరిమలై దారి అటకాయించి అయ్యప్ప మాల్లో తలపై ఇరుముడు ఈవెన్ రామ్మోహన్ రావుని ఒక అన్యాయమైనటువంటి మర్డర్ కేసులో ఇరికించారు. నెల తరబడి జైల్లో ఉంచారు. ఆ రోజు కూడా ఏ రకంగానూ వెరవలేదు. మంచి విజయం సాధించమనేటటువంటిది వాస్తవం.
అందు గురించి ఏమో ఇవాళ పరిస్థితులు చూస్తుంటే చాలా అప్రయం.
అడుగుతాను, రాజాని అడుగుతా ఇప్పుడు. అయిపోయింది. ఇవాళ వచ్చిన క్యాడర్ అంతా ఏమైందని అడుగుతాను.
ఎవరిని ఏ క్షణాన్ని అటాక్ చేస్తారో తెలియదు, ఎవరింటి మీద ఎవడు పడతాడో తెలియదు, ఎవరి మీద ఏ కేసులు పెడతారో తెలియదు.
ఇవాళ వచ్చిన క్యాడర్ అంతా ఏమైంది? ఆ?
మీ జక్కంపూడి కుటుంబ సభ్యుల్ని తాకేగానే మిగతా కార్యకర్తలు కూడా రావడం జరుగుతుంది. ఒక తల్లి తన బిడ్డను ఎలా కాపాడుకుంటుందో, ఒక పక్షి తన గుడ్లు కాపాడుకునే పిల్లల్ని ఏ రకంగా తయారు చేస్తుందో ఆ రకంగా ఈ రాజధాని నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం చూడకుండా రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ జక్కంపూడి కుటుంబం తీసుకుంటుందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఎవరైతే గ్రాఫిక్స్ ఇవే అని చెప్తున్నారో, నేను రాజా సౌమ్యుడిగా దేనికి ముందుకు రాడు, కంగారు పడ్డు, ఎవరితోటి గొడవలు పడటానికి ఇష్టపడ్డు. ఎవడైనా గమ్ముని తనకి ద్రోహం చేస్తున్నా కూడా కొంచెం ఓర్చుకుని చూద్దామని చెప్పేసి ఆలోచన ఉంటుంది. కానీ నా మనస్తత్వం అది కాదు. ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే మనోడన్నాక వాళ్ళని అక్కడ మాత్రం ఖచ్చితంగా బయటికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడి నుండి బయటికి ఫలానా పని జరగలేదు అంటే దానికి సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను.
అందుకని నిన్న బండి అది పోయిందంట కదా బండి.
ఇప్పటికీ కళ్ళు తెరుచుకుని ఉన్నారు. జరిగిందంటే వాళ్ళ అంతరాత్మకు తెలుసు, వాళ్ళ నాయకుడు ఏం పని చేశాడో కూడా వాళ్ళకి తెలుసు. చేత కాకపోతే చేత కానట్టు ఉండాలి తప్ప చేసిన పనులు విమర్శించేటటువంటి పరిస్థితుల్లో ఎవరు ఉండకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. ఒకే ఒక్క విషయం తెలియజేస్తున్నాను. చదువుకున్న వాళ్ళు ఉంటే ఇవాళ విశ్వవిద్యాలయంలో ఏదో జరిగిపోయింది అవినీతి అంటున్నారు. చదువుకున్న వాళ్ళు లేకపోతే తోడబుట్టిన తమ్ముడు అవ్వచ్చు, బాగా చదువుకుని ఉంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో స్థానం పొందడం పెద్ద విషయం ఏం కాదు. ఒక రాష్ట్ర ప్రిన్సిపల్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు నా తమ్ముడు గాంధీ నారాయణరావు గారిని చెప్పి తెలియజేస్తున్నాను. పిల్లనిచ్చిన మామగారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ వేసుకున్నారు, ఎవరినో ఒకరిని తెచ్చి ఈజీగా పెట్టారు అని మీకు నోరు కొవ్వెక్కి మాట్లాడుతున్నారేమో కానీ ఆ బీసీ అనేవాడిని తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏపీపీఎస్సీ డైరెక్టర్గా నియమించారు. వాడు చేతకానాడైతే ఆ ప్రభుత్వం ఎందుకు నియమించిందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా ఈ దేశం నుంచి కొరియా దేశంలో ఇంగ్లీష్ నేర్పడానికి కూడా డైరెక్టర్గా పంపించారు. చదువుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లోనూ ఉంటారు, ఆచార్య పదవులలో ఉంటారు. చదువుకోని వాళ్ళు ఉంటే మీ ఇళ్లలో గేదెల్ని కాసుకుంటారు, చీటీలు కట్టించుకుంటారు, పెడతారు. అది కాదు, జక్కంపూడి కుటుంబంలో ఎవరికో మోసం చేయాలి, ఎవరినో ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఆలోచన ఏ రోజు నీకు రాదు. చేతనైతే ప్రత్యక్షంగా పోరాడతాం, అంతే తప్ప దొంగచాటు దెబ్బలేయడానికి ఏ రోజుని ప్రయత్నం చెయ్యం. ఖచ్చితంగా మా కార్యకర్తల నాయకులకి ఎవరు వచ్చినా కూడా కాబట్టి మేము రాము మీ జోలికి, మీరు అనవసరంగా మా జోలికి వస్తే మాత్రం చూస్తూ ఉపేక్షించమని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే చెప్తున్నాను మీకు, జక్కంపూడి కుటుంబానికి ఎమ్మెల్యే అనేది ఒక కిరీటం కాదు. అది లేకపోతే అబ్బే మనం సామంతరాజులు, లేకపోతే సేనాధిపతులు, లేకపోతే రాజకీయ ఉద్యోగులు అని చెప్పి అనుకునేటటువంటి పరిస్థితి ఏనాడు ఉండదు. ఏ రోజునైతే జక్కంపూడి రామ్మోహన్ గారు ఇది ఒక పోస్ట్ మ్యాన్ ఉద్యోగం, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండాలి, నెగ్గినా ఓడినా ప్రజల మధ్యలోనే ఉండాలి, అదే రాజకీయ వ్యక్తి యొక్క రాజకీయం చేసేటటువంటి వ్యక్తి యొక్క ప్రథమ లక్షణం అని చెప్పారు. ఆయన ఆశయాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, ఇవాళ రాజశేఖర్ పాడనుకుంటున్నారు. ఏంటండి అది, మీ విజ్ఞత అంత గొప్పగా ఉందని చెప్పేసి ఆలోచిస్తున్నాం. ఇదే తెలుగుదేశం నాయకులు కొంతమంది మర్డర్ కేసుల్లో అంటున్నారు ఇరుక్కుంటే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు క్షమాభిక్ష బయటకు వచ్చినటువంటి వ్యక్తులు నోరు విప్పి మాట్లాడడానికి వస్తారంటే నిజంగా సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పేసి చెప్తున్నాను. అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారి మీద పెట్రోల్ సంధించినా చెప్తారు పెద్దలు, ఎవడమైనా ఉమ్మేద్దాం అనుకుంటే అది నీ మీదే పడుతుందని. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇవాళ నాలుగు రోజులు మీ కావచ్చు, కానీ ఎప్పుడు రోజులు ఒక్కళ్ళవే అనేటటువంటి వాస్తవాన్ని గమనించుకోవాలి. కాలం అనేది చాలా గొప్పది. కాలం గాయాన్ని మానుతుంది, విజయాన్ని. మాజీ ముఖ్యమంత్రి అని చంద్రబాబు గారిని ఏ రోజైనా మాజీ ముఖ్యమంత్రినే మాట్లాడేది తప్ప ఆ సీటు ఈ సీట్ అని మనం ఎప్పుడు విమర్శించలేదే. ఎందుకు మీరు విమర్శిస్తున్నారు? ఎందుకు మీకు ఆ రకమైనటువంటి ఆలోచనలు కలుగుతున్నాయి? వినాశకాల విపరీతం అన్నారు. ఖచ్చితంగా మీ వినాశాన్ని మీరే కోరుకు ఎదుర్కోగలిగిన సత్తా కూడా ఉంది. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసాలకు పాల్పడమని చెప్పలేదు, గొడవలు కలమని చెప్పలేదు, ఎవరిని రోడ్డు మీద రమ్మని చెప్పలేదు. ఎప్పుడెప్పుడో మూడు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం సోషల్ మీడియాలో మీరే పోస్టింగ్లు పెట్టుకుని, లేకపోతే మీరు పెట్టిన పోస్టింగ్లు కూడా కొన్ని మేము చూసాం కొంతమంది నాయకులు. కానీ ఏ రోజున ఏ విధానం అనేది ఎక్కడైనా ఉంది రకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఏమైనా భారతదేశం మొత్తంలోనే కొత్త రాజ్యాంగం ఏమైనా తీసుకొస్తున్నారా? తీసుకొస్తే చెప్పండి. రేపు నుంచి మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేము కానీ అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. గతంలో మనం చూసాం రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రం మన నాయకులు కార్యకర్తలు దగ్గరగా ముప్పై మందిని నగర బహిష్కరణ కూడా చేశారు. అందుకంటే మీరు మమ్మల్ని ఏం చేస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాను. అందుకంటే మీరు మమ్మల్ని ఏం చేయలేరు. మూలన ముసలమంతుడు.